ప్రజాకవి కాళోజీ గారు ఓ మాట చెప్పారు, పుట్టుక నీది, చావు నీది, కానీ బతుకంతా దేశానిది అని. అంటే ఒక మనిషి తన జీవితంలో పుట్టుక చావు అనేది దైవ నిర్ణయం, పుట్టుక తల్లిదండ్రుల నిర్ణయం దైవ నిర్ణయం, చావు అనేది దైవ నిర్ణయం. కానీ ఆ మధ్యలో జీవితాన్ని ఎట్లా గడిపినాం, ఎందుకోసం గడిపినాం అనేది ఆ జీవితానికి పరమార్థం. ఆ విధంగా సంపూర్ణంగా తన జీవితాన్ని దేశం కోసం అంటే ప్రజల కోసం, దేశం అంటే మట్టి కాదు మనుషులు అని చెప్పి గుజరాత్ అప్పారావు గారు అన్నట్టు ఈ ప్రాంత మనుషుల కోసం, ఈ తెలంగాణ యవనిక కోసం, భూమిక కోసం, ఇక్కడి మట్టి మనుషులు, ఇక్కడ మనుషుల కోసం, ఇక్కడి హక్కుల కోసం పనిచేసి జీవితాంతం పనిచేసిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చి ఒక ఉద్యమ నిర్మాతగా ఆయన పనిచేసేటప్పుడు, సార్ మీరు ఇంత కష్టపడుతురు తెలంగాణ కోసం, ఎవరు రాజకీయ నాయకులు ఎవరు ముందరకు వస్తలేరు, చెన్నారెడ్డి గారు పార్టీ పెట్టిర్రు, పదకొండు మంది ఎమ్మెల్యే ఎంపీలు గెలిచిన తర్వాత ఇందిరాగాంధీకి సరెండర్ అయ్యారు, టీపీఎఫ్ తెలంగాణ ప్రజాఫ్రంట్ మూసేసారు, ఇందిరారెడ్డి గారు పార్టీ పెట్టిర్రు, తీసేసారు, ఎంతోమంది వస్తురు పోతురు. తెలంగాణ ఉద్యమం అనేది రాజకీయ అవసరాలకు వాడుకునేదే కానీ తెలంగాణ ప్రజలకు హక్కులు కల్పించేది కాదు అన్నప్పుడు జయశంకర్ గారు ఓ మాట అన్నారు. ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు అంటే రాష్ట్ర స్వయం సేవక సంఘం నుంచి మొదలు పెడితే రివల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ అంటే పీపుల్స్ వార్ గ్రూప్ ఉన్నటువంటి మాతృక అయినటువంటి విద్యార్థి సంస్థ, ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు వరకు తెలంగాణ ఎందుకు కావాలో నేను చెప్తా, పాఠాలు చెప్తా అని ఆయన కాకతీయ యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఉన్నప్పుడు చెప్పారు. ఆయన వైస్ ఛాన్సలర్గా ఉన్నప్పుడు ఆ మాట అన్నారు. అదేవిధంగా ఆయన పనిచేసారు. చీలికలు పేలికలుగా ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులందరినీ ఏకం చేసి ఏకతాటిపైకి తీసుకొచ్చి ఉద్యమ నిర్మాణం చేసి దానికి ఒక రాజకీయ రూపం ఇచ్చి ఆనాటి తెలంగాణ రాష్ట్ర సమితి, ఇప్పుడు భారత రాష్ట్ర సమితి కేసీఆర్ గారి నాయకత్వంలో ఏర్పడడానికి మూల భూమిక టీఆర్ఎస్ నాటి టీఆర్ఎస్ పార్టీకి సైద్ధాంతిక భూమిక అయి సైద్ధాంతకర్త అయినటువంటి జయశంకర్ గారు ఓ మాట చెప్పిర్రు, స్వతంత్రం వచ్చిన నాటి నుంచి ఈ ప్రాంతానికి ఎక్కువ నష్టం చేసింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వల్ల ఈ ప్రాంతానికి ఎప్పుడు నష్టమే తప్ప లాభం జరగలేదు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూడు వందల అరవై తొమ్మిది మంది చంపింది కాంగ్రెస్ పార్టీయే. రెండు వేల తొమ్మిదిలో మాటిచ్చి మాట తప్పి పన్నెండు వందల మంది చావులకు కారణము కాంగ్రెస్ పార్టీనే. ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీ అదే జయశంకర్ గారు నివాళులు అర్పిస్తుంది. దీనికి సంతోషిస్తున్నాం, హర్షిస్తున్నాం కూడా. ఎందుకంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత పాపాలు చేసిన వాళ్ళు తమ పాప ప్రక్షాళన కోసం ఇప్పుడు జయశంకర్ గారికి జోహార్లు అర్పిస్తున్నారు, దండలేస్తున్నారు. వాళ్ళు జీవితంలో చేసిన పాపాలు జయశంకర్ గారి ఆశీర్వాదంతో పోవాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ.